శ్రీమాత్రే నమః. ఇది మీరు చూస్తున్నది అమ్మవారి కొలను అండి. ఇది ఈ కొలనునే అమ్మవారు ఉద్భవించింది. అయితే ఈ గ్రామము అయిన తర్వాత ఈ కొలను తవ్వడం జరిగింది. ఈ కొలను తవ్వంగా అమ్మవారి ఇంట్లో ఉద్భవించింది. ఉద్భవించి ఆ కొలను తవ్విన యొక్క రాజుకు కలలు కనబడి చెప్పింది, నాకు ఇక్కడే ముందర దేవాలయం కట్టి నన్ను స్థాపించరా అని చెప్పింది. ఆమె ఇక్కడ స్థాపించారు. ఇది చాలా 500-600 సంవత్సరాల క్రితమే జరిగిందండి ఇదంతా కూడా. అమ్మవారు మహాలక్ష్మి అమ్మవారు చతురు హస్తాలు, 4 హస్తాలు. ఓ చేతిలో కుంకుమ ఉంటుంది, ఓ చేతి ఖడ్గం ఉంటుంది, ఓ చేతి తామరపుట్టు ఉంటుంది, ఓ చేతి అంకుశం ఉంటుంది. అయితే ఈ తెలంగాణ యొక్క రాష్ట్రంలో మహాలక్ష్మి అమ్మవారు ప్రత్యేకమైన మహాలక్ష్మి అమ్మవారి గుడి దేవాలయం లేదండి, ఇదే దేవాలయం. ఈ దేవాలయంలో మేము నవరాత్రులు చాలా ఘనంగా చేస్తాము. దేవి నవరాత్రులు ఎట్లా అంటే కృష్ణుని సాంప్రదాయబద్ధంగా నవరాత్రులు జరుగుతాయి. కృష్ణుని సాంప్రదాయబద్ధం అంటే కృష్ణుడు ఏ విధంగా అయితే చల్ల చేయడం, ఉట్టి కొట్టడం ఉంటుందో, మేము దుర్గాష్టమి నాడు అమ్మవారు ఊరేగింపు చేసేటప్పుడు ఇక్కడనే ప్రాంగణంలో చల్ల చేసి ఉట్టి కొట్టి ప్రతి వాడవాడ కూడా ఉట్టి కొడతాము. అది కృష్ణ సాంప్రదాయబద్ధంగా నవరాత్రులు. 7 రోజులు సప్తాహ దీక్ష అంటే భజన, నామ సంకీర్తన 7 రోజులు అఖండ ఎక్కడ ఆగకుండా, ఒక్క నిమిషం కూడా ఆగకుండా నామ సంకీర్తన 7 రోజులు చేస్తాము. చేసి దుర్గాష్టమి నాడు గోపాలకి అయిన తర్వాత మహాదానం, ఎంతమంది వచ్చినా అన్నదానం, ఇక్కడ అన్నదానం కుదరలేదండి. అన్నదానం ఎంత మంచి అన్నదానం చేస్తాం ఇక్కడ. అమ్మవారి యొక్క అనుగ్రహం అంటే చాలామందికి, ఎంతోమందికి ఎన్నో విధాలుగా వాళ్ళకు అయ్యో మొక్కులు తీరిన తర్వాత అందరూ వచ్చి అమ్మవారిని వేడుకొని వారి వారి యొక్క విధానంగా అమ్మవారికి కానుక సమర్పించినారు, ఏవో విధంగా సమర్పించారు. అమ్మవారి శక్తి చెప్పడానికి చాలా తక్కువ అండి. ఎందుకంటే ఈ మధ్యనే శృంగేరి స్వామి వారు వచ్చినప్పుడు, స్వామి ఇంత మహాశక్తి స్వరూపమైన అమ్మవారి దగ్గర శ్రీచక్రం ఉండాలని చెప్పి ఆయనే స్వయంగా పూజ చేసి ఆ యొక్క శ్రీచక్రాన్ని పంపించడం జరిగింది. అదే విధంగా లోపల శ్రీచక్రం కూడా పెట్టాము. ఆ గురుగారు చెప్పిన ప్రకారంగానే శ్రీచక్ర విధంగా అమ్మవారికి పూజ చేస్తున్నాము. ఈరోజు ఇక్కడ shivananda lahari soundarya lahari parayana చేశారు సువాసినులు కూడా. మా దగ్గర కూడా ప్రతి శుక్రవారం లలితా సహస్ర పారాయణ చేస్తుంటారు భక్తులందరూ కూడా. అలాగే అమ్మవారికి అనేక విధంగా ఆ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం కూడా కుంకుమ పూజ చేస్తాము. వరలక్ష్మి శుక్రవారం నాడు అమ్మవారికి సామూహిక వరలక్ష్మి వ్రతాలు జరుగుతాయి. ఈ 5 వారాలు శ్రావణ మాసం కూడా అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరణ చేస్తాము. అదేవిధంగా నవరాత్రులు చేస్తాము. ఏమైనా ప్రత్యేకమైన పండుగలలో అమ్మవారికి ఆషాఢ మాసంలో శాకాంబరి చేస్తాము.
అంతకుముందు మేము ప్రతి నెల కూడా అమ్మవారికి చండీ హోమం చేసేది. ప్రతి నెల నెల చొప్పున 13 సంవత్సరాలు అమ్మవారికి చండీ హోమం చేశాము ప్రతి నెల నెల కూడా. అలాగే ఎవరైనా భక్తులు మేము ఇలా చండీ హోమం చేసుకుంటా ఉంటే వాళ్ళకు కూడా చండీ హోమం జరిపించడం జరుగుతున్నది. ప్రత్యేకంగా పండుగ దినాల్లో కూడా అమ్మవారికి వివిధంగా పారాయణలు చేస్తుంటారు సువాసినులు, అన్నదానం జరుగుతుంది. అందుకోసమే ఈ అమ్మవారు కొంగు బంగారం, ఏ చిన్న కోరిక ఏ కోరిక కోరికినా తప్పకుండా తీర్చే దేవత, అందరికీ సమస్త యొక్క ఇతిబాధలు తీర్చే యొక్క దేవత కాదు అమ్మవారు, అమ్మ త్రిగుణాల అమ్మ. అందుకోసమే ఎవరైనా సరే ఈ అమ్మవారిని దర్శించుకున్నా సరే, అమ్మవారిని పూజించినా, అమ్మవారిని అర్చించినా, అమ్మవారికి భగవన్నామ పారాయణ చేసినా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పకుండా ఉంటుందని చెప్పి సర్వే జనా సుఖినో భవంతు.
శ్రీమాత్రే నమః. ఇప్పుడు నేను మామూలుగా చెప్పడానికి ఏంటి అంటే, వెలుగువైపు ప్రయాణం ఛానల్ వాళ్ళు, వీళ్ళతో మా ప్రయాణం ప్రస్తుతం ఒక 4 సంవత్సరాల నుంచి నడుస్తోంది. ఎన్నో వినూత్నమైన కార్యక్రమాలు, గుళ్ళు, ప్రోగ్రామ్స్, స్తోత్రాలు ఇలాంటివన్నీ కూడా చక్కగా మీరు కూడా వినొచ్చు, తెలుసుకోవచ్చు, చూడొచ్చు అని అనుకుంటే వీళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, మీరు కూడా మాతో పాటు ప్రయాణం చేయండి. వెలుగువైపు ప్రయాణం ఛానల్ అండి.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు, కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించ.